నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలేమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట Swatantra TV మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అనకాపల్లి జిల్లాలో ఉన్న కీలక నియోజకవర్గం Narsipatnam. ఇక్కడి నుంచి 2019 ఎన్నికల్లో గెలిచి సత్తా చాటారు ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్. మరి ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా ఆయన చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలేంటి? నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు?
అనకాపల్లి జిల్లా Narsipatnam నియోజకవర్గం. Narsipatnam నియోజకవర్గంలో 2019లో ycp ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అయితే 2019లో ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే 2019లో Narsipatnam ప్రజలకి ఇచ్చిన హామీలన్నీ గడిచిన 5 సంవత్సరాల్లో నెరవేర్చారా? Narsipatnam ప్రజలకి అందుబాటులో ఉన్నారా? అనుక్షణం Narsipatnam ప్రజల్లో ఎటువంటి సమస్యలున్నా పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రతిక్షణం అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా పెట్ల ఉమాశంకర్ గణేష్ నడిచారా? పెట్ల ఉమాశంకర్ గణేష్పై Narsipatnam నియోజకవర్గ ప్రజలు ఎటువంటి అభిప్రాయం మీద ఉన్నారు? Narsipatnam ycp ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ హిట్టా ఫట్టా?
జిల్లాల విభజనలో భాగంగా ఏర్పడిన అనకాపల్లిలో కీలకమైన నియోజకవర్గంగా పేరు పొందింది Narsipatnam. 2019 ఎన్నికల్లో గెలిచి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు పెట్ల ఉమాశంకర్ గణేష్. ఎమ్మెల్యే ఉమాశంకర్ రాజకీయ ప్రస్థానాన్ని ఓసారి గమనిస్తే 2014 ముందు వరకు ఇక్కడి టీడీపీ శాసనసభ్యులు చింతకాయల అయ్యన్న పాత్రుడి శిష్యుడిగా ఉన్నారు ఉమాశంకర్ గణేష్. అయితే 2014 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన ఆయన ఆ ఎన్నికల్లో పోటీ చేసి అయ్యన్న పాత్రుడి చేతిలో ఓటమి పాలయ్యారు. ఇక హోరాహోరీగా సాగిన 2019 ఎన్నికల్లో మరోసారి ycp నుంచి బరిలో నిలిచారు. టీడీపీ నుంచి అయ్యన్న పాత్రుడు పోటీ చేయగా ఆ ఎన్నికల్లో 23,300కు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
అప్పటి వరకు అయ్యన్న పాలన చూసిన ప్రజలు మార్పు కోసం ఉమాశంకర్ను గెలిపించారు. దీంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన అనంతరం నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించారాయన. ప్రధానంగా Narsipatnam పట్టణంలోని ఏరియా ఆసుపత్రిని మరింతగా డెవలప్ చేశారు. కోటి రూపాయల నిధులు ఖర్చు చేసి అదనపు భవనం నిర్మించారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారు. సచివాలయాలను నిర్మించారు. Narsipatnam మున్సిపాలిటీ పరిధిలో కొత్తగా కొన్ని సీసీ రోడ్లను వేయించారు. ఇక మాకవరపాలెం మండలంలో మెడికల్ కాలేజీ వచ్చేందుకు తనవంతు సాయం అందించారు ఎమ్మెల్యే గణేష్. వీటితో పాటు స్థానికంగా ఉన్న డ్రైనేజీలు, గ్రామాల్లోని రహదారుల మరమ్మత్తు పనులు చేయించేందుకు అడుగులు ముందుకు పడ్డాయి. అయితే అవి పూర్తి కాకపోవడం కొంతమేర ఇక్కడి ప్రజల్లో అసంతృప్తి కలిగించిందనే చెప్పాలి.
ఎమ్మెల్యే సౌమ్యుడిగా ఉండడంతోనే ఇసుక, భూ కబ్జాలు జరుగుతున్నా పట్టించుకోలేకపోయారని వినిపిస్తున్న ఆరోపణల్లో నిజమెంత? కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్లుగా మధ్యలోనే కొన్ని అభివృద్ధి పనులు ఆగిపోవడానికి కారణమేంటి? ఈ విషయంలో ప్రజలేమంటున్నారు?
ప్రధానంగా ఎమ్మెల్యే హయాంలో అట్టహాసంగా శిలా ఫలకాలు వేసి ప్రారంభించిన కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోయాయని చెబుతున్నారు. అందులో ప్రధానమైనది Narsipatnam పట్టణంలోని మెయిన్ రోడ్డు విస్తరణ పనులు.
ఎమ్మెల్యే గణేష్ అభివృద్ధి చేయలేదు సరిగదా, గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంలోని చేసిన అభివృద్ధిని కూడా పాడు చేశారు. ఈ మాట ఎందుకంటున్నానంటే Narsipatnam రోడ్లు, మున్సిపాలిటీలో ఉన్న రోడ్లు, సిమెంట్ రోడ్లన్నీ గత ప్రభుత్వాల్లో వేసిన రోడ్లన్నీ కూడా పైప్ లైన్ పేరుతో శుభ్రం తవ్వేసి వదిలేశారు. ఎవడన్నా సరే అవగాహన ఉందో లేదో తెలియదు కానీ ఎమ్మెల్యేకి ఎవడన్నా ట్యాంకులు తీసి ఎవడన్నా సరే పైప్ లైన్ వేస్తాడు. ముందు పైప్ లైన్ ఎర్త్వర్క్ చేసి ట్యాంకులు లేకుండా శుభ్రం రోడ్లు తవ్వేసి వదిలేశారు. అవి కనీసం మరామత్తు చేయించలేని పరిస్థితిలో ఈరోజు ఎమ్మెల్యే ఉన్నాడు. అంత దౌర్భాగ్యమైన స్థితికి వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. గత ప్రభుత్వంలో అయ్యన్న పాత్రుడు గారు 100 పడకలు 150 పడకల ఆసుపత్రి చేశారు. కనీసం దాంట్లో పినాయిల్ కొట్టించి దిక్కులేదు ఈ ఎమ్మెల్యేకి. కనీసం అక్కడ లిఫ్ట్ కూడా బాగు చేయలేదు. కొంతమంది జనసేన కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం నాయకులు కూడా ఎన్నోసార్లు గొడవ పెట్టారు. కనీసం లిఫ్ట్ అన్న బాగు చేయించండి, హాస్పిటల్ బాగోట్లేదు, డాక్టర్లు టైంకి రావట్లేదని చెప్పి గొడవ పెట్టారు. కనీసం పట్టించుకునే దిక్కు Narsipatnam ఎమ్మెల్యేకి లేదు.
ఈ 5 సంవత్సరాల్లోని Narsipatnam అభివృద్ధికి నోచుకోకుండా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే Narsipatnam నియోజకవర్గంలో ఎవరు గెలిచినా ఎమ్మెల్యే అవుతారు కానీ మంత్రి కాలేరు. అది ఒక అయ్యన్న పాత్రుడు గారికే సాధ్యమవుతుంది.
ఎంతో ఘనంగా రహదారి విస్తరణ పనులు మొదలుపెట్టడంతో ఇక తిరుగులేదని అంతా భావించారు. కానీ అంతలోనే వారి ఆనందం ఆవిరైపోయింది. చేపట్టిన పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. దీంతో నేటికీ సరైన మార్గం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
మాది అనకాపల్లి జిల్లా Narsipatnam నియోజకవర్గం నాతవరం మండలం వెదిరిపల్లి గ్రామం అండి.
గత 5 సంవత్సరాలు చూసుకున్నట్లయితే మా ఎమ్మెల్యే గారు మా ఊరు పరిస్థితి ఎలా ఉందని కానీ మా నియోజకవర్గ సమస్యలు కానీ ఆయన పట్టించుకున్నట్టు లేదు. ఎందుకంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ మా రోడ్డు చూసుకున్నట్లయితే ఈ 5 సంవత్సరాల్లో ఒక ప్యాచ్ వర్క్ కానీ ఈ రోడ్డు మరమ్మతులు కానీ ఏమీ చేయలేదు. మేము ఇక్కడి నుంచి మాకు ఏ అవసరాలకైనా సరే మేము మాకు దగ్గరలో ఉన్న నాతవరం కానీ లేకపోతే కోటనందూరు కానీ వెళ్ళాలంటే 7-8 కిలోమీటర్లు మేము ప్రయాణించాల్సి వస్తుంది. సో ఈ రోడ్డులో వెళ్ళాలంటే మేము చాలా నానా నరకయాతన అనుభవిస్తున్నాము. సో ఎప్పటికైనా గవర్నమెంట్లు స్పందించి దీని మీద యాక్షన్ తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన జలాశయం తాండవ రిజర్వాయర్. దీని గేట్లు మరమ్మతులు చేయాలని స్థానికులు ఎన్నో రోజులుగా కోరుతున్నారు. అయినా ఈ విషయంపై ఎమ్మెల్యే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదన్న విమర్శలున్నాయి. దీంతో రానున్న వర్షాకాలంలో పరిస్థితి ఎలా ఉంటుందో తలుచుకుంటేనే గుండెలు గుబేలమంటున్నాయని చెబుతున్నారు నియోజకవర్గ ఓటర్లు. నర్సీపట్నంతో పాటు అరిలోవ ప్రాంతాల్లో రోడ్లు మరీ అధ్వానంగా మారినా, గుంతలు పడి ప్రమాదకరంగా తయారైనా వాటికి మరమ్మతులు చేపట్టలేదని చెబుతున్నారు ఓటర్లు. ఇక మున్సిపాలిటీ పరిధిలోని ఓ క్లబ్ను ఆనుకుని ఉన్న ప్రాంతంలో ప్రభుత్వ స్థలం ఉంది. ఆ స్థలంలో ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మాణాలను ఎమ్మెల్యే ప్రోత్సహించడమే కాకుండా స్వయంగా ప్రారంభించారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన టిడ్కో గృహాల్లో సౌకర్యాలు కల్పించకుండా కేవలం రంగులు వేసి వాటిని లబ్ధిదారులకు పంపిణీ చేశారని ఫైర్ అవుతున్నారు ఇక్కడి ప్రజలు. కేవలం ఇదే కాదు, స్వతహాగా ఆయన సౌమ్యుడు కావడంతో ycp చోటామోటా నాయకులు ఇసుక, గ్రావెల్ అక్రమాలకు పాల్పడడంతో పాటు భూ కబ్జాలకు తెగబడుతున్నారన్న ఆరోపణలున్నాయి. దీంతో స్థానిక ఓటర్లే కాదు, విపక్ష నాయకులు సైతం ఈ విషయంలో నేరుగా ఎమ్మెల్యేపైనే విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతున్నారు. ఏది ఏమైనా నియోజకవర్గంలో ఎమ్మెల్యే umashankar గణేష్ పనితీరు చాలా వరకు బాగానే ఉందన్న వాదన వినిపిస్తోంది. దీంతో 100కు 55 మార్కులు వేశారు ప్రజలు.
గడిచిన 5 సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ycp ప్రభుత్వం ఏదైతే పథకాలు ఇచ్చిందో ఆ పథకాల మేరకు మాత్రమే Narsipatnam నియోజకవర్గంలో కాస్త ycp మీద కొంచెం తృప్తి మీద ఉన్నట్టు, అంటే కొంచెం పాజిటివ్గా ycp మీద నర్సీపట్నంలో కనబడుతున్నా కానీ ఎమ్మెల్యే పనితీరు వచ్చినప్పటికీ కూడా ఎవరైతే పెట్ల umashankar గణేష్ పనితీరు మాత్రం పూర్తిగా అసంతృప్తితో ఉన్నట్టు కూడా Narsipatnam నియోజకవర్గ ప్రజల దగ్గర తెలుస్తుంది. ఏదైనా రానున్న ఎన్నికల్లో Narsipatnam నియోజకవర్గంలో ఎటువంటి రిజల్ట్ కనబడుతుంది? ప్రభుత్వ భూముల్లోని షాపింగ్ మాల్స్ కట్టి కూడా స్వయంగా ఎమ్మెల్యేతోటే శంకుస్థాపన చేసి కూడా వాళ్ళైతే చాలా వరకు ప్రభుత్వ భూములు కాజేశారంటూ కూడా Narsipatnam ప్రజలు పెట్ల umashankar గణేష్పై అసంతృప్తితో పూర్తిగా వ్యతిరేకతతో ఉన్నారు. అయితే రానున్న ఎన్నికల్లో Narsipatnam నియోజకవర్గ ప్రజలకి కొత్త నాయకుడిని కోరుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదైనా సరే Narsipatnam నియోజకవర్గంలో 100%లో 50% ప్రజలైతే పెట్ల ఉమాశంకర్ గణేష్పై అసంతృప్తితో ఉన్నారు. ఇది ప్రస్తుతం అనకాపల్లి జిల్లా Narsipatnam నియోజకవర్గం ycp ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్పై Narsipatnam నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం. కెమెరామెన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.
ఇలాంటి పరిస్థితుల్లో మరోసారి 2024 ఎన్నికల బరిలో ycp అభ్యర్థిగా పోటీకి దిగారు ఉమాశంకర్ గణేష్. మరి ఎన్నికల్లో పరిస్థితి ఎలా ఉండబోతోంది? ఇదే అందరిలోనూ ఆసక్తి, అంతకు మించిన ఉత్కంఠ రేపుతోంది. ఇది ఇవాల్టి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Swatantra.